గుంటూరు జిల్లా పెదనందిపాడులో అనపర్రు గ్రామంలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ హాస్పిటల్లో 4 రోజుల క్రితం 65 మంది పిల్లలందరూ కూడా సిక్ అయ్యి వాళ్ళంతా ఏ విధంగా హాస్పిటలైజ్ అయ్యారు మనమంతా కూడా చూస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఈరోజు జీజీహెచ్లో ఉన్నటువంటి 31 మంది సిగ్గా ఉన్నటువంటి ఆ విద్యార్థుల్ని కలిసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, వాళ్ళని పరామర్శించడం జరిగింది. వరుసగా చూస్తూ ఉన్నాము. కూటమి ప్రభుత్వం వచ్చాక మొన్న చూసాము కురుపాంలో ఇలాగే ఆ వెల్ఫేర్ హాస్పిటల్లో ఇద్దరు పిల్లలు ఏ విధంగా చనిపోయారు. అలాగే ఈరోజు చూస్తూ ఉన్నాము ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఏ విధంగా సిక్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా ఈ వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా హాస్పిటలైజ్ అవుతున్నారు, సిక్ అవుతున్నారు, చనిపోతున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాము. వరుసగా కూడా ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి నిర్లక్ష్యం అనేది కూడా మనకు స్పష్టమవుతూ ఉంది. ఏ విధంగా నిర్లక్ష్యం అంటే ప్రతి వెల్ఫేర్ హాస్టల్లో పూర్తిగా కూడా ఫెసిలిటీస్ లేక అక్కడ ఉన్నటువంటి ప్రెమిసెస్ని క్లెన్లీగా ఉంచకపోవడం వల్ల అన్హైజీనిక్ కండిషన్లో పిల్లల్ని అక్కడ చదివిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఏమాత్రం కూడా కేర్ తీసుకోకుండా ఆ ప్రెమిసెస్ని క్లీన్ చేయకపోవడం, అక్కడ ఏదైనా వర్షాలు, ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి, వర్షాలు పడడం వల్ల ఆ వాటర్ స్టాగ్నేట్ అవ్వడం వల్ల అక్కడ దోమలు రావడము, అక్కడ ఉన్నటువంటి అక్కడ మురుగు పేరుకుపోవడము, అవి క్లీన్ చేయకపోవడము, ఇలాంటి వాటి వల్ల వస్తున్నటువంటి సమస్యలు. అలాగే ఈ హాస్టల్స్కి సంబంధించి ప్రతి హాస్టల్లో కూడా మనం చూసినట్టయితే ఈ బీసీ హాస్టల్స్ దాదాపుగా ఓవరాల్గా అన్ని వెల్ఫేర్ హాస్టల్స్ ఒక 3000 పైన ఉంటాయి అనుకుంటా హాస్టల్స్ అన్నీ కూడా ఓవరాల్గా స్టేట్లో. ఈ హాస్టల్స్ అన్నిట్లో కూడా నాకు తెలిసి అందులో పనిచేసే వాళ్ళు అంటే స్టాఫ్ కొరత అని చెప్పొచ్చు మనం. ఎలా అంటే ఒకటే మనిషి వంట చేస్తుంది, ఆమె క్లీన్ చేసుకోవాలి, ఆమె అంతా ఆ హాస్టల్ మొత్తం శుభ్రం చేసుకోవాలి, ఇంకెవరు కూడా ఉండరు వాళ్ళకు. సో వాళ్ళు వస్తే వచ్చిన రోజు ఇలా, వాళ్ళు రాకపోతే అక్కడ శుభ్రం చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఇలాగా అందులో స్టాఫ్ అంటే ఆ ఉండాల్సినటువంటి ఆ హాస్టల్స్లో ఉండాల్సినటువంటి స్టాఫ్ కొరత ఉండడం వల్ల, లేదా ఇవన్నీ కూడా పొలిటికల్ రికమెండేషన్స్తో వేసే పోస్టులు కొన్ని ఉంటాయి. వీళ్ళు ఆ విధంగా వాళ్ళ పని వచ్చినా రాకపోయినా ఇక ఈ రికమెండేషన్స్ వాళ్ళు వేస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఎట్లుంటుందంటే, ఏముంది మా ఎమ్మెల్యే గారు ఎవరో ఉన్నారు, ఏమైనా ఇబ్బంది అయితే కూడా వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, పిల్లలకి ఏం సరిగా వండాల్సిన పనిలా, పెట్టాల్సిన పనిలా, కిచెన్ క్లీన్గా మెయింటైన్ చేయాల్సినటువంటి పనిలా. అక్కడ ఉన్నటువంటి స్టాక్లో ఉన్నటువంటి కూరగాయలు అలాగే ఉంటాయి, అక్కడ దోమలు ఈగలు అన్నీ కూడా వాళ్తూ ఉంటాయి. వాటి మీద ఆ స్టాక్లో ఉన్నటువంటి ఆ ఎగ్స్ కానీ ఏం కానీ ఆ కిచెన్ పరిసరాలు క్లీన్గా పెట్టుకోకపోవడం వల్ల, ఆ వండినటువంటి గిన్నెలు కావచ్చు, ఆ వండేటువంటి గిన్నెలు శుభ్రంగా ఉండకపోవడం వల్ల, అలాగే మనం చూసినట్టయితే ఈ హాస్టల్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ గ్రామంలో వచ్చేటువంటి నీరు, ఆ పైప్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ పైప్ లైన్ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల ఆ లీకేజెస్ ఏమైనా ఉంటే మురుగునీరుతో పాటు ఇవి కలుషితం అయిపోయి ఈ కంటామినేషన్ వాటర్ రావడం వల్ల, ఈ కంటామినేషన్ వాటర్తో వీళ్ళు ఈ కుకింగ్కి వాడటం వల్ల ఇలాంటివి సంభవించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇప్పటికైనా కూడా ఈ ప్రాబ్లంకి సంబంధించి 65 మంది సిక్ అయితే ఇప్పుడు ఈరోజు 31 మంది ఈ జీజీహెచ్లో ఉన్నారు. ఒకరు సీరియస్గా ఉంటే ఎయిమ్స్కి కూడా తీసుకెళ్లారు, ఆ ఎయిమ్స్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వము దీని రూట్ కాజ్ ఏంటనేది తేల్చలేదు. అసలు శాంపుల్స్ తీసుకున్నారా? Food samples, water samples collect చేశారా? పిల్లలంతా కూడా డయేరియా అని చెప్పేసి డైరిక్ సిమ్టమ్స్ ఉన్నాయి, బాగా డిహైడ్రేట్ అయిపోయారు, బాగా సిక్ అయిపోయారు. ఘటన జరిగి 4 రోజులైనా కూడా ఇంకా కూడా ఇంతమంది హాస్పిటల్లో ఉన్నారంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎంత సిక్ అయి ఉంటారు, ఏ విధమైనటువంటి కంటామినేషన్స్ జరిగినాయి, దీనికి రూట్ కాజ్ ఏంటనేది ఇప్పటికైనా ప్రభుత్వం తేల్చిందా? శాంపుల్స్ టెస్ట్ తీసారా? తీస్తే ఏమని నిర్ధారిస్తున్నారు? ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నప్పుడు మేజర్గా మనం చూస్తూ ఉంటాము వాటర్ కంటామినేషన్ అనేది మనం చూస్తూ ఉంటాము. Is it water contamination or some other thing? చెప్పారా? దాని మీద మీకు క్లారిటీ వచ్చిందా? మీరు వివరించారా? మరి దానికి ఏం మెజర్స్ తీసుకున్నారు? ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఆ పైప్ లైన్స్ అంతా కూడా ఆ వాటర్ స్టాప్ చేసి ఎవరైతే హాస్టల్లో ఉన్నారో ఆ రెస్ట్ ఆఫ్ the పీపుల్కి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి కాచిన వేడి నీళ్ళు ఇస్తున్నారా? అలాగే ఉన్నటువంటి ఆ వాటర్ వస్తుంటుంది కదా, ఆ ఫిల్టర్ బెడ్స్ మార్చారా? వాటి రిపేర్స్ చేశారా? అవన్నీ మినిమల్ రిపేర్స్ కదా. ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయా లేదా? లేకపోతే ఎస్టాబ్లిష్ చేస్తున్నారా? లేదా చేసిన వాటికి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ లోపాలు ఉండడం వల్ల ఇలాంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పర్టికులర్ హాస్టల్కి రిలేటెడ్ ఈ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటే కొంతమందికి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఫోన్ చేశారంట, వాళ్ళకి కొంచెం బాగాలేదు అది ఇది అని చెప్పి ఆ పేరెంట్స్కి చెప్పారంట. హాస్టల్ నుంచి కూడా ఈ ఈ ఈ యొక్క ఈ కంటామినేషన్ వల్ల పిల్లలు సిక్ అయితే ఈ ఇష్యూని పేరెంట్స్ నోటీస్లో హాస్టల్ వాళ్ళు కూడా పెట్టలేదు. డాక్టర్స్ సిక్ అయ్యారని చెప్పి ఫోన్ చేస్తుంటే ఆ తర్వాత ఆ చిన్నగా అడ్మిట్ చేసిన 1 డే తర్వాత పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ కూడా 1 డే తర్వాత ఇచ్చారు. అంటే ఎంత బాధ్యతగా నడుపుతున్నారో మనకు అర్థమవుతుంది. ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు అనేది అర్థమవుతా ఉంది. బాధ్యత లేని ప్రభుత్వంగా మరొకసారి మనకు స్పష్టమవుతా ఉంది ఈ కూటమి ప్రభుత్వం.
ఒక బాబుతో మాట్లాడుతుంటే చెప్తా ఉన్నాడు, రీసెంట్గా అంట ఆ బాబుకి ఆ పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు ఆ గ్లాస్లో బలి పడిందంట. ఆ గ్లాస్లో ఆ పాలల్లో బల్లి వచ్చిందని ఆ పిల్లోడు భయపడి అక్కడ గోల్ చేసి అక్కడ ఉన్నటువంటి వార్డెన్కి చూపిస్తే, నువ్వు అందరి ముందు తెచ్చి చూపిస్తావా, ఎవరికి చెప్పొద్దు, ఎవరికన్నా చెప్తావా అని కొద్దిగా మాటలతో భయపెట్టి కొట్టే ప్రయత్నం చేశాడు. ఇక పిల్లలందరినీ కూడా వచ్చిన వాళ్ళందరూ ఇట్లా బలిపడింది అని చెప్పి దగ్గరికి వస్తే వాళ్ళందరినీ కూడా తిట్టి, మీరు ఈ విషయం బయటికి చెప్తే మిమ్మల్ని కొడతాము, హాస్టల్లోంచి తీసేస్తామని బెదిరించారు. ఈ ఘటన జరిగిన తర్వాత మనం చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఒక లెటర్ రాశారు. ఈ వార్డెన్ వేధిస్తున్నాడు, బాగా చూసుకోవట్లేదు, సరిగా అన్నం పెట్టట్లేదు, వచ్చిన గ్రాసరీస్ ఏదైతే ఉన్నారో అవన్నీ కూడా మిగిల్చుకుంటున్నారు, సరిగా వండట్లేదు, వండినే మిగిల్చుకుంటున్నారు, ఏది కూడా క్వాలిటీగా ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తుంటే ఈ ఈ ఈ లెటర్లో వీళ్ళు మెన్షన్ చేసి వార్డెన్ కొడుతున్నారంటే కనీస స్పందన లేదు. ఇప్పటివరకు కూడా ఆ వార్డెన్ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఆ పిల్లలు ఆ లెటర్ రాశారు, ఈ లెటర్ రాశారు. మరి ఈ లెటర్ రాసినటువంటి ఆ పిల్లల కన్సర్న్స్, బాధలు ఈ లెటర్లో రాశారు. ఈ వార్డెన్ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఆ పరిసరాలు పిల్లలతోనే పనులు చేయిస్తున్నారంట. గతంలో ఎన్నడూ లేదు, ఒక సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నామమ్మా, ఇంతకుముందు లేదు ఇట్లా అని చెప్పి ఆ పేరెంట్స్ చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి ఆ పిల్లలతోనే పనులన్నీ చేయిస్తున్నారు. శుభ్రం ఆ పిల్లలు చేస్తే శుభ్రం చేసుకోవాలి, లేకపోతే ఆ ప్రెమిసెస్ ఏమి కూడా వాళ్ళు క్లీన్ చేయరు. వీళ్ళు చేసుకోకపోతే, వీళ్ళు చేయకపోతే, హాస్టల్లో పనులు చేయకపోతే కొడుతున్నారంట. మరి దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? పిల్లల్ని కొడతారా ఇక్కడ? పిల్లల్ని పనిష్ చేస్తారా? బాగా పెట్టట్లేదు, సరిగా పెట్టట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేస్తే భయపెడతారా? ఒక్కసారి హాస్టల్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు, వరుసగా అన్ని హాస్టల్స్. ఈరోజు మనం ఇక్కడ ఒక బీసీ హాస్టల్ మాట్లాడుతున్నాం, సోషల్ వెల్ఫేర్ రిలేటెడ్ హాస్టల్స్ ఇలానే ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్ హాస్టల్స్ ఇలాగే ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఇదే ఇబ్బందులు, అన్ని వర్గాల వాళ్ళని మోసం చేస్తున్నారు, అందరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదొక విషయం అయితే, ఆఖరికి విద్యార్థుల విషయంలో కూడా ఎంత కకృతి చూపించి కేర్లెస్నెస్, ఎంత నెగ్లిజెన్సీ ఈ ప్రభుత్వం వహిస్తుందనేది మనకు స్పష్టమవుతా ఉంది. అలాగే ఈ రీసెంట్ టైమ్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగము అండ్ ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి ఈ వెల్ఫేర్ హాస్టల్స్లో తనిఖీ చేశారు. ఈ తనిఖీ చేస్తే ఈ తనిఖీలో ముందే అలార్మింగ్గా ఉంది సిచ్యువేషను, ఈ బాగలేవు ఫెసిలిటీసు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని వీళ్ళందరూ తనిఖీ చేస్తే ఇమీడియట్గా ఈ గవర్నమెంట్ ఒక జీవో, ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఏమనంటే ఈ బయట వాళ్ళు ఎవరు వచ్చి కూడా ఈ హాస్టల్స్ విజిట్ చేసినా, ఈ ఇక్కడ ఉన్నటువంటి లోపాలు క్వశ్చన్ చేసినా, లేదు ఫోర్స్డ్గా ఈ ప్రెమిసెస్లో గనక ఎంటర్ అయినా వీళ్ళ మీద కేసులు పెడతాం అని చెప్పి ఈ సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. అంటే ఎవరు వెళ్ళి మాట్లాడడానికి లేదు, ఎవరు వెళ్ళి అడగడానికి లేదు. ఏమంటే మీ మీద కేసులు పెడతామని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు వచ్చి వీళ్ళని పరామర్శిస్తుంటే పేరెంట్స్ ఎన్ని బాధలు చెప్తున్నారు, ఆ పిల్లలు ఎంత బాధపడుతున్నారు. మరి ఈ ప్రశ్నలన్నిటికీ, ఈ ఇబ్బందులన్నిటికీ సమాధానంగా ఉండాల్సింది ప్రభుత్వమే కదా. దీనికి బాధ్యత చంద్రబాబు నాయుడే గారు కదా, కూటమి ప్రభుత్వం ఈ బాధ్యత తీసుకోవాలి కదా. మేము చెప్తా ఉన్నాము, మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇమీడియట్గా ఈ ఉన్నటువంటి 3000 పైచిలుకు హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో, social welfare, tribal welfare, BC welfare అందరూ కూడా ఒక యూనిట్గా అందరూ కలిసి ఓవరాల్ ఈ వెల్ఫేర్ హాస్టల్స్ మీద రివ్యూస్ కండక్ట్ చేసి, ల్యాప్సెస్ మీద వర్కౌట్ చేసి, అవసరమైతే ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఈ సిబ్బందిని పెంచేటువంటి ఆలోచన చేసి ఇమీడియట్గా ఆ పరిసరాల్లో ఆ కిచెన్ బాగా పెట్టుకోవాలి, డ్రై కిచెన్ మెయింటైన్ చేసుకోవాలి, ఆ కిచెన్స్ అన్నీ కూడా బాగా పెట్టుకొని ఆ ప్రెమిసెస్ బాగా పెట్టుకోవాలి. ఆ వాటర్ స్టాగ్నేషన్స్ ఏవైతే బయట ఉంటాయో ఆ చుట్టూ ఉన్న అంబియన్స్లో కూడా ఆ క్లెన్లీనెస్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ పిల్లలతో పనులు చేయించకూడదు. సిచ్యువేషన్స్ బెటర్ అయ్యేదాకా కూడా ఎక్కడికక్కడ ఆ ఫిల్టర్ బెడ్స్ చెక్ చేసుకోవాలి, ఆ కాచినటువంటి నీళ్లు వీళ్ళకి అందించాలి. ఫర్దర్ ఈ సిచ్యువేషన్స్ అరైజ్ అవ్వకుండా, రిపీట్ అవ్వకుండా చూడాల్సినటువంటి బాధ్యత. అలాగే పిల్లలకి ఏదైతే ఇస్తున్నారో పౌష్టికాహారం ఉండాలి. ఆ పౌష్టికాహారం అందక కూడా పిల్లలు వీక్ అయిపోతారు. సరైన తిండి ఇవ్వకపోతే కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎక్కువ సిక్ అవుతారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వంగా మీ బాధ్యతగా అందించాల్సినటువంటి అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీసు, ఒక మంచి న్యూట్రిషియస్ ఫుడ్, ఒక మంచి అంబియన్స్, ఒక క్లెన్లీనెస్ అండ్ హైజీనిక్ అంబియన్స్ వీళ్ళకి ప్రొవైడ్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇమీడియట్గా ప్రభుత్వం మేల్కొని ఇలాంటి ఇష్యూస్లోకి దూర్చుకొని ఈ విద్యార్థులు ఫర్దర్ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అరైజ్ అవ్వకుండా ఈ వస్తున్నటువంటి రూట్ కాజ్ కనుక్కొని వాటిని కట్టడి చేసేటువంటి ప్రయత్నము, మంచి ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి ప్రయత్నము చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ కూడా ఇదే కాదు, మన గుంటూరు జిల్లాలో మొన్న చూసాము డయేరియా విషయంలో ఎంతమంది, దాదాపు 200 మంది పైగా డయేరియా వాళ్ళు ఇబ్బంది పడ్డారు. రూట్ కాజ్ ఏంటి? ఖచ్చితంగా వాటర్ కంటామినేషనే. తురకపాలెంలో మనం చూసాము 50 లోపు మంది చనిపోయారు. అంటే ఈ ప్రభుత్వానికి ఇంతైనా కూడా పట్టట్లేదు. ఎంతమంది చనిపోయినా, ఎంతమంది హాస్పిటలైజ్ అయినా, ఎవరికి ఏమైనా కూడా ఈ ప్రభుత్వము పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో లేదు. మరి ప్రభుత్వంగా వారు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు కానీ వాళ్ళ యొక్క గవర్నెన్స్ని కానీ పక్కన పెట్టి మరి ఎట్లో బిజీగా ఉన్నారో మనకైతే అర్థం కావట్లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి చేసినటువంటి మంచిని క్రిటిసైజ్ చేయడము, లేదా కొన్ని తీసుకొచ్చినటువంటి మంచి డెవలప్మెంట్స్ అవన్నిటినీ కూడా పీపీపీ పేరులో, ప్రైవేటైజేషన్ పేరులో ఎలా అమ్మేసుకోవాలి, ఎలా సొమ్ము చేసుకోవాలనే దాని మీదే వీళ్ళ ధ్యాస కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే మేలుకొని అవన్నీ పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సు కోసము, విద్యార్థుల శ్రేయస్సు కోసము ఆలోచించి పని చేయవలసిందిగా వీళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Any questions? ఉన్నాం కదా, ఇది టోటలీ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము. వాళ్ళు సరైన ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు కాబట్టి ఇగో ఇలాంటివి చోటు చేసుకొని వరుసగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ జీజీహెచ్ ఏదో ఒక అంశంతో ఎప్పుడు కూడా ఎవరో ఒకరు అడ్మిట్ అవుతూ ఉన్నారు. పేర్లు వేరు, కాకపోతే మొన్న డైరీ అన్నారు, అంతకుముందు తుర్కపాలెం ఇన్సిడెంట్, ఇప్పుడు చూస్తే హాస్టల్స్లో పిల్లలు ఎప్పుడు కూడా ఏదో ఒక అంశంతో డిజీజ్ బారిన పడి ప్రజలు, అటు విద్యార్థులు కావచ్చు, దేనికి సంబంధించిన వాళ్ళు దానికి మరి వచ్చి అడ్మిట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా మరి సూపరింటెండెంట్తో మాట్లాడాము, డాక్టర్స్ కూడా చెప్పాము బెస్ట్ కేర్ ఇవ్వమని. ఒక పిల్లాడికి సంబంధించి కొంచెం బాగా నీరసంగా అనిపించాడు, అవసరమైతే ఇంకా అడిషనల్ కేర్ ఏదైనా కావాలంటే కూడా వాళ్ళకి ఇవ్వండి, అందరితో పాటు చూస్తున్నారు కానీ ఇంకొంచెం బెటర్ కేర్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా కాల్ చేయమని చెప్పి చెప్పాము. సో ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వమని, ఎన్షూర్ చేయమని అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా కేర్లెస్ ప్రభుత్వం యొక్క కేర్లెస్నెస్ వల్లనే ఇవన్నీ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ప్రభుత్వం కనుక సీరియస్గా ఉంటే ఇలాంటివి తగ్గే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళ దృష్టి దీని మీద లేదు, దాని మీద దృష్టి వహించమని చెప్పి మేము వాళ్ళని హెచ్చరించడం జరుగుతూ ఉంది.
సెలవులకి ఇంటికి వెళ్ళారు. అక్కడ వాళ్ళ ఇంటికాడ ఫుడ్ తిన్నారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ హాస్టల్ ఫుడ్ తినడం వల్ల డైజెస్ట్ కాలేదని చెప్తున్నారు మంత్రి గారు చెప్తున్నారు.
సరే సరే, సెలవులకి మీరు అన్న పాయింట్తోనే ఏకీభవిద్దాము. సెలవులకి ఇంటికి వెళ్ళారు, ఇంటికి వెళ్ళిన ఒక మనిషికి అవుతుంది, ఇద్దరికి అవుతుంది, ముగ్గురికి అవుతుంది. వరుస పెట్టి 100 మంది, 106, 106 మంది ఈ హాస్టల్లో ఉంటున్నారు. 106 మందిలో 65 మంది సిక్ అయ్యారంటే అందరూ ఒకరింటికి ఒకరింటికి వెళ్ళారన్నా మీ అర్థం. ఎవరన్నా ఒకరింటికి వెళ్ళలేదు కదా, అందరూ ఇక్కడికి వచ్చి ఆ నైట్ ఇక్కడ భోజనం చేశారు. ఆ భోజనం ఏదో కంటామినేషన్ అయింది. ఆ కంటామినేషన్ వల్ల నెక్స్ట్ డే ఇంతమంది ఇబ్బంది పడి ఇంతమంది అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు.
తరచుగా వైద్య రంగంలో ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తున్నాయి. వైద్య శాఖ విఫలమైందని అంటారు.
డెఫినెట్గా చెప్తా ఉన్నాము, ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పనిచేయట్లేదు, వైద్య ఆరోగ్య శాఖ ఫెయిల్ అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. చంద్రబాబు నాయుడు గారు హెల్త్ విషయంలో, హెల్త్ సెక్టార్ విషయంలో, హెల్త్ కేర్ విషయంలో లీస్ట్ బాదర్డ్, ఎంతసేపు ప్రైవేటైజేషన్ మీదే is interested. కాబట్టి ఇవన్నీ కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. అవన్నీ ఆ స్కాములు లేదా ఈ ప్రైవేటైజేషన్ గురించి కాస్త పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సు గురించి, ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించే దాని మీద ధ్యాస పెట్టమని పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని.